ఎట్లున్నా?
సూపర్.
ఇట్లా ఈ అన్నం తీసుకుపోయి మీరు ఇస్తారా? మీ మమ్మీ వాళ్ళకి ఇస్తారా?
మా మమ్మీ వాళ్ళు తింటారు.
ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం.
మా మమ్మీకి జ్వరం వచ్చింది.
ఇద్దరు పోలీస్ జాబ్ చేసి మీ అమ్మ వాళ్ళని బాగా చూసుకుంటారా?
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో అయితే ముగ్గురు పిల్లలు మా ఇంటికి వచ్చారు. వారు డైలీ మార్నింగ్ వచ్చి రాత్రి మిగిలి ఉన్న అన్నం ఉంటే వెయ్యండి అని అడుక్కుంటున్నారు. వాళ్ళని చూసి బాధ అనిపించి దోశలు వేసి తినిపిద్దామని ఇంట్లోకి రమ్మని చెప్పాను. వాళ్ళు ఎంత అడిగినా కూడా ఇంట్లోకి అయితే రాలేదు. సరే బయటనే కూర్చోండి అని చెప్పి వేడి వేడి క్యారెట్ ఆనియన్ దోశలు వేసి ఇచ్చాను. వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు.
దోశలు
బాగున్నాయి.
బాగున్నాయా? మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మార్కెట్.
మార్కెటా? ఇంకా కావాలా? ఇంటికి తీసుకెళ్తారా, తింటారా ఇక్కడనే?
ఇక్కడ.
ఇంకొంచెం వేస్తాగు మళ్ళీ. నీ పేరేం పేరు?
మంజు.
ఆ?
దీనమ్మ.
దీనమ్మ. నీ పేరు?
స్కూల్కి పోతారా మీరు?
అఖిల.
అఖిల. రోజుకు వస్తారా ఇట్లనే మీరు మార్నింగ్ మార్నింగ్?
రాము, రేపు రాము.
రేపు రారా? స్కూల్కి వెళ్ళరా?
పోతాం.
వెళ్తారా?
మరి స్కూల్ స్టార్ట్ అయిందిగా.
మా మమ్మీకి జ్వరం వచ్చింది.
మీ మమ్మీ వాళ్ళు ఏం చేస్తారు? ఆ?
ఇట్లా మొత్తం.
ఇటుకలు మోస్తారా?
ఒక పూట అన్నం కోసం.
మీరు చదువుకుంటా ఉన్నారా? ఏ క్లాస్ ఇప్పుడు?
తాడుని.
నువ్వే క్లాస్?
ఫోర్త్.
Fourth class. ఏ స్కూల్ మీరు?
గవర్నమెంట్ ఇంటికాడ.
బాలాజీ నగర్ లా. మరి స్కూల్ ఎప్పటి నుంచి స్టార్ట్?
రేపు ఉండాలి. రేపు పోతాం.
మీరు చదువుకొని ఇట్లా మంచిగా జాబ్ చేసి మీ అమ్మ వాళ్ళని రావాలి. ఇట్లా రావద్దు మీరు, సరేనా?
బియ్యం లేవాక.
బియ్యం లేవని వచ్చిల్లా? మీ మమ్మీ మీ డాడీ వాళ్ళు ఇద్దరు ఇటుకలే మోతారా? మీరు రోజు స్కూల్కి పోవాలి, ఇట్లా రావద్దు, సరేనా?
పోతాం కానీ ఇలా ఒక్కరోజు వచ్చిన మాత్రమే.
ఆహా. ఇట్లా ఈ అన్నం తీసుకుపోయి మీరు ఇస్తారా? మీ మమ్మీ వాళ్ళకి ఇస్తారా?
మా మమ్మీ వాళ్ళు తింటారు.
మీరు కూడా తింటారా?
మేము ఈడ తింటాం.
ఈయనే తింటారా మీరు?
ఈడ తిని ఆడుకొని పోయి మా మమ్మీ వాళ్ళకి ఇస్తాం.
మీ మమ్మీ వాళ్ళకి ఇస్తారా? మరి అందరూ మంచి అన్నమే పెడతారా? చల్లన్నం ఇట్లా పెడతారా? అది కూడా తింటారా?
ఫస్ట్ అనుకుంటా.
తినరు, పడేస్తారా?
మంచిగా చదువుకోవాలా మీరు. జాబ్ చేస్తారా? ఏం జాబ్ ఇష్టం నీకు? పోలీస్ జాబా, డాక్టరా, టీచరా?
జాబు.
పోలీస్ జాబా నీకు?
పోలీసే.
నువ్వు కూడా పోలీసేనా? ఇద్దరు పోలీస్ జాబ్ చేసి మీ అమ్మ వాళ్ళని బాగా చూసుకుంటారా? సరే, మీ అక్కని రమ్మానండి.
ఓ అక్కం చేస్తలేదు ఊకే.
హాయ్ చెప్పండి ఒకసారి.
ఇంకా మన చుట్టూ ఇలాంటి వారు చాలామంది ఉంటారు. వారికి మనకు వీలైనంత సహాయం చేయడం ద్వారా వారి కళ్ళల్లో మనం ఆనందాన్ని చూడవచ్చు. ఆ ఆనందాన్ని చూస్తే మనకు వచ్చే satisfaction మనం ఏం చేసినా పొందలేం కదా. దీనికోసం వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకు తోచిన సహాయం చేస్తే చాలు.
Please subscribe.